సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభు యొక్క రాకడకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాము. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, మనం నమ్మిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని సెలవిచ్చిన గొప్ప దేవుడు, మహాదేవుడు. ఎన్నో అద్భుత కార్యాలు తన్ను నమ్మిన వారి జీవితాల్లో ఆయన జరిగించిన శక్తిమంతుడు. ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా చేయగలడు. ఆయన అద్భుతమైన కార్యసాధకమైన శక్తి వలన ఆయన మనుష్యుల జీవితాల్లో వారి వలన కానివి, వారి చేత కానివి, మరెవరి వలన కానివి ఆయన వలననే జరుగునని ఆయన అనేక సందర్భాల్లో నిరూపించిన గొప్ప దేవుడు.
ప్రకృతికి అతీతమైన కార్యాలు, మనుష్య జ్ఞానానికి మించిన కార్యాలు, పరిస్థితులకు, సమస్యలకు, శోధనలకు మించిన కార్యాలు ఆయన జరిగించి తన ప్రజలను ఆశీర్వదించే గొప్ప దేవుడు. ప్రియులారా, ఇప్పటికీ కూడా దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. ఇశ్రాయేలీయులు అను తన ప్రజల జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరిగించాడు. వారెన్నడూ అనుభవించని మహత్కార్యాలు వారి జీవితంలో ప్రభువు వలన వారు చూస్తారు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేయడం, నీటిని ఏకరాశిగా నిలిపి త్రోవను ఏర్పాటు చేసి సురక్షితముగా అవతల ఒడ్డుకు తన ప్రజలను చేర్చిన గొప్ప దేవుడు. అలాగే శత్రులపై విజయమిచ్చి వారిని సంతోషముగా వెలుపటికి రప్పించిన గొప్ప దేవుడు మన దేవుడు. అలాగే ఆకాశము నుండి మన్నా ఆహారమును కురిపించాడు. బండను పగులగొట్టి బండలో నుండి మధురమైన జలమును రప్పించిన గొప్ప దేవుడు మారాను మధురంగా చేశాడు. ఇటువంటి ఎన్నో అద్భుతాలు తన ప్రజల జీవితాల్లో ఆయన జరిగించాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు యేసుక్రీస్తు అను తన కుమారుని ద్వారా కూడా ఎన్నో అద్భుతాలు జరిగించారు. యేసుక్రీస్తు కూడా తన యొద్దకు వచ్చిన వారిని, వారు ఎటువంటి వ్యాధి గలవారైనా, ఎటువంటి సమస్యలతో ఉన్నవారైనా వారిని బాగు చేసి వారిని విడిపించి వారిని స్వస్థపరిచాడు. దయ్యములు పట్టిన అనేక మంది ఆయన యొద్దకు వచ్చారు. అపవిత్రాత్మల నుంచి, సాతాను బంధకముల నుంచి యేసయ్య వారిని విడిపించి వారికి సంతోషముతో సమాధానముతో ఆయన నింపాడు. ఇంకా ప్రియులారా, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఏమాత్రము త్రోసివేయక వారు ఎటువంటి వారైనా ఎవరైనా సరే వారిని చేర్చుకొని వారి జీవితాల్లో సంతోషమును వెలుగును నింపిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుకు ఆశ్చర్యకరుడు అన్న పేరుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆశ్చర్యకార్యాలు జరిగాయి. తన ప్రజల జీవితాల్లో అద్భుతములు జరిగించే ఆయన అద్భుత దేవుడు అని అనేకసార్లు ఆయన నిరూపించుకున్నాడు ప్రియులారా. అలాగే ఈనాటి కాలంలో కూడా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తన సేవకులను ఉపయోగించుకొని ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. అనేక సభలలో కూడా దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించి అనేక మంది జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఇప్పటికీ ఆయన అద్భుతాలు చేయగలడు. ఇప్పటికీ ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. మనుషులకు అసాధ్యమైనవి ఆయన ద్వారానే సాధ్యమని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాల ఘనకార్యాలు ఆయన చేస్తాడు. నమ్మిక మాత్రం ఉంచుము, నీవు దేవుని కార్యాలు చూస్తావని అనేకసార్లు యేసయ్య తన ప్రజలకు ఆయన యొద్దకు వచ్చిన జనసమూహంతో ఆయన చెప్పాడు. చెప్పిన మాట నెరవేర్చి గొప్ప ఊహించలేని కార్యాలు వారి జీవితాల్లో జరిగించాడు ప్రియులారా. మనం గమనించవలసింది ఏంటంటే, అన్ని అద్భుతముల కన్నా గొప్ప మహాద్భుతం ఏంటంటే ఒక పాపి పరిశుద్ధునిగా మార్చబడడం. ఈ అద్భుతము ఎక్కడా ఎవరి ద్వారా జరగదు. పాపి పరిశుద్ధునిగా మార్చబడాలంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే అది జరుగుతుంది.
అందుకే యేసుక్రీస్తు వారు పరలోకమును విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడం ద్వారా ఈరోజు సమస్త మానవులను వారి పాపం నుంచి ఆయన విడిపించి పరిశుద్ధులుగా చేస్తూ ఉన్నాడు. ఎవరైతే పరిశుద్ధులుగా తీర్చబడతారో వారికి మాత్రమే పరలోక రాజ్యము, ఆ పరిశుద్ధమైన రాజ్యం వాగ్దానం చేయబడింది. యేసుక్రీస్తు వారు ఆ పని నిమిత్తమే ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అయితే ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుడు ఎంతోమంది జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ అద్భుతముల వెనుక దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనం గమనించాలి. కేవలం అద్భుతములు చేయాలి కాబట్టి ఆయన అద్భుతాలు చేశాడా? ఆయన చేసిన అద్భుతముల వెనుక దేవునికి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏదైనా ఉందా అని మనం గమనించాలి ప్రియులారా. ఈరోజు యేసుక్రీస్తు వారి యొద్దకు అనేక మంది వస్తూ ఉన్నారు. ఆయన యొద్దకు వచ్చిన వారిని వారు ఎవరైనా సరే ఆయన త్రోసివేయకుండా వారిని ప్రేమించి వారిని చేర్చుకొని వారి జీవితాలు ఎన్నో అద్భుత కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. వారి దుఃఖమును సంతోషంగా మారుస్తూ ఉన్నాడు. వారి శోధనలపై జయం అనుగ్రహిస్తూ ఉన్నాడు. వారి సమస్యలను పరిష్కరించి హృదయంలో నెమ్మదిని, సంతోషమును, ప్రశాంతతను ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే యేసయ్య నుంచి, దేవుని నుంచి అద్భుతములు పొందిన ప్రజలు ఏమి చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశమో ఈరోజు కొన్ని మాటలు మనం గమనిద్దాం. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కొత్త నిబంధన గ్రంథంలో యోహాను సువార్త రెండవ అధ్యాయంలో అక్కడ గలిలయలో కానాలో ఒక పెళ్లి జరుగుతున్నప్పుడు అక్కడ యేసయ్య గొప్ప అద్భుతమే జరిగించాడు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు పెండ్లి ఇంటి వారందరూ కలవరంలో ఉన్నప్పుడు యేసయ్య గొప్ప అద్భుతం జరిగించి ఆయన సమయం వచ్చినప్పుడు నీటిని ద్రాక్షారసముగా ఆయన మార్చాడు. ద్రాక్షారసము అయిపోవటం వలన వారికి అవమానం కలగవలసిందే, కానీ యేసుక్రీస్తు వారు ఆ ఇంటి వారికి అవమానం కలగకుండగా ఆ నీటిని ద్రాక్షారసంగా చేసిన సందర్భాన్ని మనం గమనించవచ్చు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆ నీటిని ద్రాక్షారసముగా చేసినందువలన అక్కడ దేవుని నామము మహిమపరచబడాలనేది దేవుని యొక్క ఉద్దేశ్యం. ఒకసారి మనం చదువుకుందాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ప్రియులారా, యేసయ్య ఎందుకు ఈ అద్భుత కార్యాన్ని జరిగించాడు అని మనం ఆలోచన చేస్తే ఆ ఇంటి వారందరూ, అక్కడికి వచ్చిన వారందరూ దేవుని యొక్క మహిమ వారు తెలుసుకోవాలి, దేవుని యొక్క శక్తి ఏంటో వారు తెలుసుకోవాలి. అందుకే యేసుక్రీస్తు వారి సమయం వచ్చినప్పుడు ఆయన గొప్ప మహాద్భుతాన్ని అక్కడ జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఈ అద్భుతము చేయటం వలన దేవుని మహిమేంటో బయలుపరచబడింది అని మనం అక్కడ చదువుతున్నాం ప్రియులారా. అందుకే యేసయ్య ఒక అద్భుతము చేశాడు అంటే దేవుని యొక్క శక్తిని మనకు తెలియపరచుట కొరకే ఆయన అద్భుతాలు చేస్తాడని మనం గమనించాలి. అందుకే ఒక అద్భుతం పొందిన వ్యక్తి ఆ అద్భుతానికి కారణమైన దేవుని నామాన్ని తప్పనిసరిగా మహిమపరచాలి.
అందుకే యేసుక్రీస్తు వారు దేవుని నామ మహిమార్థమై ఆయన అద్భుత కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఎంతగానో ప్రేమించిన లాజరుకి అనారోగ్యము కలిగినప్పుడు తన యొక్క అక్క చెల్లెండ్రు యేసుక్రీస్తు వారికి కబురు పెట్టారు, ఇదిగో నీవు ప్రేమించిన లాజరు రోగై ఉన్నాడు అని. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట మనం గమనిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నాలుగు వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. ప్రియులారా, మన ఆలోచన విధానము యేసుక్రీస్తు వారి యొక్క ఆలోచన విధానము వేరుగా ఉంటుంది. మన తలంపుల కన్నా ఆయన తలంపులు చాలా ఉన్నతమైనవి. వీరందరూ యేసు ప్రేమించిన లాజరు అనారోగ్యంగా ఉన్న వెంటనే యేసయ్య రావాలి కదా అని వారు ఆశించిన సమయంలో యేసుక్రీస్తు వారు రాలేదు. పైగా ఆయన చెప్పిన మాట, వ్యాధి మరణము కొరకు కాదు, దేవుని మహిమ కొరకు వచ్చిందని ఆయన చెప్పాడు. అవును ప్రియులారా, ఈ లాజరు అనారోగ్యంతో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు రాలేదు. చివరికి లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన సమాధిలో పెట్టేశారు. నాలుగు రోజులు అయిపోయింది. అప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి చనిపోయిన లాజరును బ్రతికించడం ద్వారా దేవుని నామము మహిమపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత పన్నెండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారిని మాత్రమే కాక యేసుక్రీస్తు వారు మృతులలో నుంచి లేపిన లాజరును కూడా చూడడానికి ప్రజలు వచ్చారు. అంటే లాజరును బ్రతికించడం ద్వారా దేవుని నామానికి మహిమ కలిగింది అని మనము స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అంచేత ప్రియులారా, దేవుని కార్యాలు ఎందుకు ఆయన చేస్తాడంటే దేవుని నామానికి మహిమ కలగాలి, ఆయనకు చెందవలసిన మహిమ ప్రభావములు మనుషులు ఆరోపించాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే స్తోత్రార్హుడు, ఆయన ఒక్కడే పూజార్హుడు. అలాగే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో గుడ్డివాని గురించి యేసుని అడుగుతున్నాడు, ప్రభువా, ఈ గుడ్డివాడు ఈ గుడ్డితనంతో పుట్టడానికి వీడు చేసిన పాపమా, వీరి కన్నవారు చేసిన పాపమా యేసయ్యని అడిగినప్పుడు యేసయ్య సమాధానమిస్తున్నాడు, దేవుని క్రియలు ప్రత్యక్షమగుటకే ఇతడు గుడ్డివాడుగా పుట్టాడని. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క మహిమ ప్రజలు తెలుసుకోవాలి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఔన్నత్యం, దేవుని యొక్క గొప్పతనం ఈరోజు ప్రజలు తెలుసుకోవాలి. లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దే యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో అన్నాడు, ఇదిగో మీరు దేవుని శక్తిని కానీ లేఖనములు కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు. అవును ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని శక్తిని ఎరుగక, దేవుని గొప్పతనం ఎరుగక అనేక మంది పొరబడుచు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దేవుడు ఒక కార్యము చేశాడంటే అక్కడ దేవునికి మహిమ కలగాలి. ఒకనొక సందర్భంలో పది మంది కుష్ఠరోగులు యేసయ్య దగ్గరకు వచ్చారు. యేసయ్య ఆ పది మందిని బాగు చేసినప్పుడు అందులో ఒక్కడే వచ్చి యేసయ్యను మహిమపరిచినట్లుగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పుట్టుక నుంచి కుంటివాడన్న వ్యక్తి ఒక వ్యక్తి బాగైన తర్వాత దేవుని స్తుతించుచు దేవాలయములకు వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, మొదటిగా మనం గమనించవలసిన దేవుడు ఒక వ్యక్తి జీవితంలో అద్భుతం జరిగించాడంటే దేవుని నా మహిమ కొరకే. అందుకే ప్రజలు దేవుణ్ణి మహిమపరచాలి.
దేవు అద్భుతం చేసిన దేవుణ్ణి మర్చిపోకుండా ఆయన మహిమపరచవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది ప్రియులారా. అలాగే యేసుక్రీస్తు వారు ఒక అద్భుతం చేశాడు అంటే దాని వెనుక ఉద్దేశము యేసుక్రీస్తునందు ప్రజలు విశ్వాసం ఉంచాలి. అదే యోహాను సువార్త రెండవ అధ్యాయంలో పదకొండవ వచనం చదువుతున్నాము. ఈ సూచక క్రియ వలన దేవుని మహిమ బయలుపరచబడింది, దీనివల్ల అనేక మంది ఆయన యందు విశ్వాసం ఉంచారు. ప్రియులారా, ఎక్కడ అద్భుతం జరిగినా యేసుక్రీస్తునందు ప్రజలు విశ్వాసం ఉంచాలి. ఆయన ద్వారా అద్భుతములు జరుగుతాయి అని విశ్వాసం ఉంచడం మాత్రమే కాక ఆయన ద్వారా పరలోక రాజ్యం అని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఇంకా లాజరు విషయంలో కూడా గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు లాజరును సమాధి నుంచి లేపిన తర్వాత అక్కడ వ్రాయబడింది పదకొండవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో అనేక మంది యూదులు ఆయన యందు విశ్వాసం ఉంచారు అని. యేసుక్రీస్తు ఎవరి జీవితం అద్భుతం చేశారంటే వారు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి అన్న సంగతి మర్చిపోకూడదు. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు అద్భుతం చేసిన తర్వాత యేసయ్యను మర్చిపోయి యేసయ్యను గనపరచకుండా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా మరలా వారు లోకానుసారంగా జీవిస్తూ లోకములో కలిసిపోతున్నారు ప్రియులారా. నిజానికి యేసుక్రీస్తు వరకు అద్భుతం జరిగించాడంటే యేసునందు విశ్వాసము ప్రజలు ఉంచాలని ఆయన అద్భుతములు జరిగిస్తున్నాడు సంగతి మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తు వారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిన తర్వాత ఇంకా కొంతమంది ప్రజలు ఆయన కపెర్నహూములో ఉన్నాడని తెలుసుకొని అక్కడికి పరుగులెత్తుకుని వెళ్ళినప్పుడు యేసయ్య అన్నాడు, ఇదిగో మీరు నన్ను వెంబడిస్తున్నారు, ఎందుకు వెంబడిస్తున్నారంటే నా దగ్గర రొట్టెలు దొరుకుతాయని మీరు వెంబడిస్తున్నారని ప్రభు చెప్పాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారిని వెంబడించేది కేవలము ఆయన చేసే అద్భుతాల కొరకు కాదు, కానీ నిజమే ఆయన అద్భుతాలు చేస్తాడు, కానీ నీవు ఆయన విశ్వాసం ఉంచకుండా నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరిగినా వ్యర్థం. అందుకే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు ఈరోజు ప్రభువు చేసి ఉండొచ్చు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, ఆయన ద్వారానే పాప క్షమాపణ అనే విశ్వాసం ఉంచు. ఆయనను ఆయనను నీ హృదయంలో చేర్చుకొని ఆయన రక్షకునిగా ప్రభువుగా నీవు నమ్మకపోతే ఆయన చేసిన అద్భుతాలు వ్యర్థమనే సంగతి మనం గమనించాలి. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, ఒక అద్భుతము జరిగిన తర్వాత ప్రజలు ఏమి చేయాలంటే యేసుక్రీస్తు వారితో సంబంధాన్ని కలిగి ఉండాలి. మనం గమనించినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఒక దయ్యములు పట్టిన వ్యక్తి మనకు కనబడుతూ ఉన్నాడు. అతడు దయ్యములు పట్టిన వాడై చక్కగా బట్టలు కట్టుకొనక అతడు సమాధుల్లోనే తిరిగేవాడు. సమాజంలో ఉండవలసిన వాడు, కుటుంబంతో గడపవలసిన వాడు సమాధుల్లో తిరిగేవాడు. అతని చేతులు కాళ్ళు సంకెళ్లతో బిగించినప్పటికీ వాటిని తెంచి వేసుకొని అడవిలోనికి అతడు పరుగెత్తుకుని పారిపోయేవాడు. చాలా దుర్భరమైన జీవితాన్ని అతను అనుభవించేవాడు. మనుషులు కూడా అతన్ని చూసి భయపడే భయంకరమైన జీవితాన్ని అతను అనుభవించే పరిస్థితి. అతని యొక్క ప్రవర్తన వలన తన కుటుంబంలో ఉన్న వారికి కూడా సమాధానం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అతన్ని దర్శించి అతనిలో ఉన్న సేన అనే దయ్యములన్నిటినీ వెళ్ళగొట్టిన తర్వాత అతడు చేసిన పని ఏంటంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారి పాదముల యొద్ద కూర్చుని యేసయ్య మాటలు అతడు వింటూ ఉన్నాడు.
మనము గమనించినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో గమనించినట్లయితే అతడు స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుని ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారిని జీవితంలో ఒక ఆశ్చర్యకార్యం జరిగించాడంటే నీవు ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకొని ఆయనతో నీవు సంబంధాన్ని కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అనే సంగతి మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తు వారు కూడా తన శిష్యులను పిలిచినప్పుడు మొదటిగా వారిని తనతో కూడా ఉండునట్లు మొదటిగా పిలిచాడు. తర్వాతే దయ్యములను వెళ్ళగొట్టే అధికారం, స్వస్థపరిచే అధికారం, అద్భుతములు చేసే అధికారం తన శిష్యులకి ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా పేతురు యోహానులు పిలిచినప్పుడు, ఇదిగో నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తానన్నాడు. అంటే యేసుక్రీస్తు వారితో ప్రజలు ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశ్యం. అందుకే ప్రజల జీవితాలైన అద్భుతాలు ఆయన జరిగిస్తూ ఉన్నాడు. అందుచేత ప్రియులారా, మన జీవితం ఎన్ని అద్భుతాలు జరిగినా ఆయనతో మనం సహవాసం చేయకపోతే ఆ అద్భుతాలు వ్యర్థమనే సంగతి మనం గమనించవలసిన వారమే ఉంటూ ఉన్నాం. అంచేత కేవలం ఆయన అద్భుతాల మీదే మన మన యొక్క దృష్టి కాకుండా ఆయన అద్భుతముల వెనుక ఉన్న దేవుని ఉద్దేశాన్ని మనం గమనించి ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలి ప్రియులారా. అంచేత దేవుని సేవకులైన వారు కూడా ఎక్కడైనా అద్భుతాలు జరిగినప్పుడు కేవలం అద్భుతముల కొరకే పరిచర్య అన్నట్లు కాదు, కానీ అద్భుతములు పొందిన వారిని ప్రభు యొద్దకు నడిపించి రక్షణ మార్గంలో నడిపించి యేసు క్రీస్తుతో వారు సంబంధాన్ని కలిగేటట్లుగా మనము పరిచర్య చేయకపోతే మన పరిచర్య కూడా వ్యర్థమైన సంగతి సేవకులైన వారు తెలుసుకునవలసిన అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. ఇంకా మనం గమనించినట్లయితే అపొస్తలుల గారి మూడవ అధ్యాయంలో పుట్టుక నుంచి కుంటివాడైన వ్యక్తిని పేతురు యోహానుల ద్వారా దేవుడు స్వస్థపరిచాడు. అతడు ఎప్పుడు అతడు తన జీవితంలో సంవత్సరాల తరబడి భిక్షమెత్తుకునే భయంకరమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవించేవాడు. ఎవరో మోసుకుని ఆ దేవాలయానికి తీసుకురావాలి. దేవాలయం వెలుపల అతనిని కూర్చుండబెడితే రోజంతా కూడా అతను భిక్షమెత్తుకొని తన జీవితాన్ని తన తన యొక్క తన యొక్క జీవనాన్ని కొనసాగించేవాడు. ఇతరుల చేత తృణీకరించబడే పరిస్థితి, ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి, అటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్న ఇతని జీవితంలో దేవుడు ఆ రోజు గొప్ప అద్భుతం జరిగించాడు. ఆ దేవాలయం యొద్దకు పేతురు యోహానులను పంపించడం ద్వారా దేవుడు అతని జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యము జరిగించాడు. ఈ అద్భుతం జరుగుతుందని తన జీవితంలో ఎన్నడూ ఊహించలేదు. పేతురు యోహానులు అంటారు, మా యొద్ద వెండి బంగారాలు లేవు, మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసు నామములో లేచి నిలుమని చెప్పగా అతడు లేచి నిలచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇతని జీవితంలో ఒక అద్భుతం జరిగిన తర్వాత అతడు చేసిన ఒక మంచి పని ఏంటంటే, ఇంతవరకు దేవాలయం వెలుపట ఉండేవాడు, కానీ ఈరోజు అద్భుతము తన జీవితంలో జరిగిన తర్వాత దేవాలయంలోనికి వెళ్ళాడు. దేవుణ్ణి ఆరాధించలేని పరిస్థితిలో ఉండేవాడు ఇంతకుముందు. ఇప్పుడు స్వస్థత పొందుకున్న తర్వాత లో ఆలయంలోనికి వెళ్ళి అందరితో పాటు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు.
దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, అద్భుతములు పొందిన వ్యక్తులు, అది స్వస్థత కావచ్చు, విడుదల కావచ్చు, గొప్ప అభివృద్ధి కావచ్చు, ఎటువంటి ఆశీర్వాదమైన కావచ్చు, అద్భుతములు పొందిన ప్రజలు తప్పనిసరిగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవాలయంలోనికి వెళ్ళాలి. ఈరోజు చాలామంది అద్భుతములు పొందిన తర్వాత మరలా వారి యొక్క పాత జీవితంలో జీవిస్తూ దేవుని నమ్మకుండా, దేవాలయానికి వెళ్లకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా, దేవుణ్ణి మహిమపరచకుండా ఉండిపోతూ ఉన్నారు. నిజానికి దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. ఈ కుంటివాడు ఆ సంగతి తెలుసుకున్నాడు. అతడు బాగైన తర్వాత అతడు సంతోషముతో దేవుని స్తుతించుచు గంతులు వేయచ్చు దేవాలయంలోకి వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రజలందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఇంతకుముందు ఆలయం వెలుపట ద్వారమునద్ద ఉండి ఇతడు భిక్షమెత్తుకునేవాడు కదా, దేవుడు ఇతని జీవితంలో కార్యం చేస్తాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తాడు. నీ దుఃఖమును సంతోషంగా మార్చిన సందర్భాలు, నీ యొక్క బాధలో ఉన్నప్పుడు ఆయన నెమ్మది నీకు అనుగ్రహించిన సందర్భాలు, నీ జీవితం ఏమవుతుందో అనుకున్నావు, నీవు ఎలాగుంటావో గతిలేని పరిస్థితుల్లో నీవు ఉన్న పరిస్థితుల్లో, దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను కనికరించి నీ మీద కృప చూపి నీ జీవితాన్ని ఆయన మార్చివేశాడు. గొప్ప అద్భుతాలే నీ జీవితంలో జరిగించాడు. అద్భుతం పొందుకున్న వ్యక్తి ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళుతున్నావా? సమయం దొరికినప్పుడల్లా దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని ప్రార్థన చేస్తున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? దేవుని స్తుతిస్తున్నావా? లేకపోతే నీ జీవితంలో జరిగిన అద్భుతం వెనుక దేవుని యొక్క ఉద్దేశాన్ని నువ్వు విస్మరిస్తున్నావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని చేసిన కార్యాలను రుచిస్తున్నారు, కానీ దేవాలయమునకు వెళ్ళి దేవుని సంఘమునకు వెళ్ళి ఆరాధించేవారు చాలా తక్కువగా ఉంటున్నారు. ఒకవేళ నీవు దేవుని యొక్క అద్భుతాన్ని పొందుకున్నట్లయితే దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఆరాధించే ఆ యొక్క అలవాటును చేసుకునవలసిందిగా ప్రభుపేట ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. దేవుని ఆలయానికి వెళ్ళి ప్రార్థించాలి, దేవుని ఆలయానికి వెళ్ళి ఆయన స్తుతించాలి, దేవుని ఆలయానికి వెళ్ళి ఆయన వాక్యమును ధ్యానించాలి, దేవుని ఆలయానికి వెళ్ళి పరిశుద్ధులతో సహవాసం చేయాలి. అది దేవుడు చేసే అద్భుతం వెనుక ఉన్న మరి ఒక ఉద్దేశంగా మనం గమనించాలి. ప్రియులారా, మరి ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. లూకాసువార్త ఐదవ అధ్యాయంలో జాలరులు చేపలు పట్టుకుంటున్న సమయంలో యేసుక్రీస్తు వారు సీమోను పేతురుదైన ఒక దోణిలోనికి ఆయన ఎక్కిన ఆయన ఎక్కి అక్కడ పేతురికి యేసుక్రీస్తు వారికి జరిగిన సంభాషణ మనం గమనించవచ్చు. వారు రాత్రంతా శ్రమ పడ్డారు, ఒక్క చేప కూడా వారికి దొరకలేదు. యేసుక్రీస్తు వారు అన్నారు, ఇదిగో మీ దోణిని కొంచెం లోతుకు నడిపించండి అని. వీరు రాత్రంతా ప్రయాసపడినప్పటికీ ఒక్క చేప కూడా పడలేదు. కానీ యేసయ్య వారికి చెప్పాడు కనుక పేతురు అంటున్నాడు, ప్రభువా, మేము రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప కూడా పడలేదు, కానీ నీ మాట చొప్పున మేము వలలు వేతుమని వారు వలలు వేసినప్పుడు విస్తారమైన చేపలు వారు పట్టారు. ప్రియులారా, రెండు దోణులు నిండునట్లుగా చేపలు వారు పట్టారు. వలలు పిగిలిపోవునట్లు విస్తారమైన చేపలు వారు పట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత పేతురు ఆశ్చర్యపోయాడు. పేతురు ఆశ్చర్యపోయి యేసుక్రీస్తు వారితో ఏమంటున్నాడో లూకాసువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూద్దాం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పాను. ప్రియులారా, సీమోను పేతురు ఏమని చెప్తున్నాడు ఇక్కడ? యేసయ్య ఎంత అద్భుతం నా జీవితంలో జరిగించాడు, పాపాత్ముడైన నా జీవితంలో, అపవిత్రతలో ఉన్న నా జీవితంలో ఎంత గొప్ప కార్యం జరిగించాడు. ఎప్పటికైనా నా పాపాలను నేను ఒప్పుకోకపోతే దేవుడు చేసిన అద్భుతాన్ని నేను విస్మరించినట్లు అని ఎరిగిన వాడై, కృతజ్ఞత కలిగిన వాడై, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు ఎదుట అతని జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని ప్రభువా నేను పాపాత్ముడను అని పేతురు ఒప్పుకున్నాడు. ప్రియులారా, దేవుడు మన జీవితంలో అద్భుతం చేసినప్పుడు కృతజ్ఞత కలిగిన వారమై ఆయన సన్నిధిలో మన పాపాలు ఒప్పుకొనవలసిన వారం వింటున్నాం. యేసుక్రీస్తు వారు చాలా సందర్భాల్లో ఈ మాట చెప్పాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తుడిగా ఉన్న వ్యక్తిని యేసుక్రీస్తు వారు స్వయముగా వెళ్ళి బాగు చేసిన తర్వాత, స్వస్థపరిచిన తర్వాత ఆ వ్యక్తితో ప్రభు చెప్పిన మాటలు, నీకు మరి ఎక్కువ కీడు కలుగకుండానట్లు ఇకను పాపము చేయకుము అని ప్రభు చెప్పాడు. అలాగే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు గమనించినట్లయితే పక్షవాతపు రోగిని యేసయ్య యొద్దకు కొంతమంది వ్యక్తులు మోయించుకుని తీసుకుని వచ్చినప్పుడు యేసయ్య అతన్ని స్వస్థపరిచిన సందర్భంలో, ఇదిగో నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని మొదటిగా యేసయ్య వారితో చెప్పాడు. అంటే అద్భుతమున కన్నా ముందు యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే వారి పాపములు క్షమించబడాలి. ప్రియులారా, మన మన యొక్క దృష్టి కేవలము యేసయ్య చేసే అద్భుతం అద్భుతం మీద కాదు, ఆయన యొక్క ఉద్దేశం మీద మనం దృష్టి పెట్టాలి. మొదటిగా పాపములు క్షమించబడిన తర్వాత యేసుక్రీస్తు అతనిని స్వస్థపరిచినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితాల్లో కార్యాలు జరిగించినప్పుడు మన పాపాలు మనం ఒప్పుకోవాలి, మనం పశ్చాత్తాపపడాలి. యేసుక్రీస్తు మన పాపములను క్షమిస్తాడని మన పాపములను మనము ఒప్పుకొనవలసిన వారం ఏంటున్నాం ప్రియులారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ కొంతమంది ప్రజలు మారు మనసు పొందనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ విధంగా రాయబడింది, పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసినో ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దెంపసాగెను. ఇరవై ఒకటి వచనము, అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోను పట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనస్సు పొందియుందురు.
ప్రజలు మారు మనసు పొందాలి, వారి పాప జీవితాన్ని విడిచిపెట్టాలి, వారి పాప స్వభావాన్ని విడిచిపెట్టాలి, సృష్టిని పూజించుట మాని దేవునిని పూజించుట వారు ప్రారంభించాలి. సత్ప్రవర్తన కలిగిన వారై మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించాలనేది దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. అంచేత యేసుక్రీస్తు వారు నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగించిన జరిగించి ఉండొచ్చు, కానీ నువ్వు మారు మనస్సు పొందావా? నీ పాపాలు ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నావా? పాప స్వభావాన్ని విడిచిపెట్టి, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన స్వభావాన్ని, నవీన నవీనమైన స్వభావాన్ని నీవు కలిగి ఉన్నావా? ఇశ్రాయేలుని బట్టి దేవుడు ఎన్నోసార్లు ఎంతగానో బాధపడ్డాడు. డెబ్బై ఎనిమిది కీర్తన మనం చదివినట్లయితే ఎన్నో అద్భుతాలు జరిగి జరిగినప్పటికీ దేవుని వైపు వారు తిరగకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై రెండో వచనంలో చదువుతున్నాము, వారు ఇంకనూ పాపము చేయుచు వచ్చిరి అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియుల, దేవుడు అద్భుతములు జరిగిస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా? ఇంకా నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎన్నోసార్లు నీ జీవితము చివరి దశకు వెళ్ళిపోయి ఉండొచ్చు, అయినా దేవుడు నిన్ను అద్భు నీ జీవితంలో అద్భుతం జరిగించి ప్రాణాపాయాన్ని తప్పించి నిన్ను సజీవ లెక్కలో ఎందుకు ఉంచాడంటే ఇప్పటికైనా నీవు మారు మనసు పొందుతావని, ఎప్పటికైనా నీ దురలవాటు నుంచి విడుదల పొందుతావని, ఎప్పటికైనా నీ పాప స్వభావాన్ని, నీ యొక్క ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతనమైన పరిశుద్ధమైన స్వభావాన్ని ధరించుకుంటావని. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడి నీ జీవిత అద్భుతం జరిగించినప్పుడు నీ పాప క్షమాపణ పొంది పశ్చాత్తాపం పొంది మంచి జీవితాన్ని అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా మనము గమనించినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక అద్భుతం చేసిన తర్వాత ప్రజలు ఏం చేశారో అని ఆలోచన చేసినట్లయితే, సమాధుల్లో తిరిగే ఆ దయ్యములు పట్టిన వ్యక్తిని యేసయ్య స్వస్థపరిచిన తర్వాత అతడు వెళ్ళి పట్టణమంతా కూడా సువార్త ప్రకటించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే సమరయ స్త్రీ జీవితంలో యేసయ్య అద్భుతం జరిగించి ఆమె భయంకరమైన పాపం నుంచి విడిపించిన తర్వాత ఆమె సమరయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న వారందరికీ కూడా యేసయ్యని గురించి ప్రకటించి వారిని ప్రభు యొద్దకు నడిపించింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునవలసింది, యేసయ్య మన జీవితంలో అద్భుతం జరిగించాడు అంటే మనము ఏ అద్భుతములు చేస్తే యేసయ్యను గురించి ఇతరులకు సువార్తను మనం ప్రకటించవలసిన వారు వింటున్నాం. దేవుడు నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తుండొచ్చు, కానీ ఎంతమందికి యేసయ్యని గురించి నువ్వు ప్రకటించావు? యేసయ్య అద్భుతమైన దేవుడు. యేసు పాపములను క్షమించగలిగిన అధికారం ఆయనకుంది. యేసును నమ్ముకుంటే పరలోక రాజ్యము, యేసుని యేసునందు విశ్వాసం ఉంచితే మోక్షరాజ్యం అనే సంగతి ఎంతమందికి నీవు ప్రకటిస్తూ ఉన్నావు? అంచేత ప్రియులారా, మనము అద్భుతములు రుచి చూస్తున్న మనము తప్పనిసరిగా యేసయ్యని గురించి ఇతరులకు మనం ప్రకటించవలసిన వారు ఉంటున్నాం. అందుకే పౌలు కృతజ్ఞత కలిగిన వాడే, ఇదిగో నేను పూర్వం నేను దోషకుడను, హింసకుడను, హానికరుడను, హంతకుడను, అటువంటి భయంకరమైన పరిస్థితిలో ప్రధాన పాపిగా ఉన్న నన్ను యేసయ్య క్షమించి నా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాడు. అంచేత యేసయ్యని గురించి నేను సిగ్గుపడేవాడిని కాను, సువార్తను గురించి సిగ్గుపడేవాడిని కాను, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద ఆపబడి ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అని అపోస్తులైన పౌలు చెప్తున్నాడు ప్రియులారా. అవును, దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగించాడు, కానీ మనం ఆయన గురించి ప్రకటిస్తున్నామా? ఆయన గురించి మన చుట్టుపక్కల ఉన్న వారికి సువార్తను ప్రకటిస్తున్నామా? కొన్నిసార్లు ఒక మంచి డాక్టర్ గారి గురించి మనం ప్రచారం చేస్తాం, ఒక మంచి వస్తువు గురించి మనం ప్రచారం చేస్తాం, ఒక మంచి కంపెనీ గురించి మనం ప్రచారం చేస్తాం. కానీ అంతకంటే మించిన యేసయ్యను గురించి మనం ఎంతమందికి చెప్పాం? ఈరోజు మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఆయన చేసిన అద్భుతాల గురించి ప్రజలందరికీ వెళ్ళి చాటి చెప్పు. ఆయన శక్తిగల దేవుడని చాటి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉందనే సంగతి మనము మర్చిపోకూడదు. అంచేత ఈరోజు మనము గమనించవలసింది ఏంటంటే, యేసయ్య ఏ ఉద్దేశంతో అద్భుతాలు మన జీవితంలో చేస్తున్నాడు గమనించాలి. ఒకటి, దేవుని మహిమ కొరకు ఆయన అద్భుతాలు చేస్తాడు కనుక ఆయన మనం మహిమపరచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచు నిమిత్తం ఆయన అద్భుతాలు చేస్తాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్షకునిగా ప్రభువుగా అంగీకరించాలి. ఆయన మనం పశ్చాత్తాప పొందిన వారమై ఆయన పాదముల యొద్ద గడుపుతూ ఆయనతో సహవాసం చేయాలి. అలాగే పశ్చాత్తాప పొందిన వారి మన పాపాలు విడిచిపెట్టాలి. దేవుణ్ణి స్తుతించడానికి దేవాలయానికి వెళ్ళాలి. ఆశ్చర్యకార్యాలు చేసిన యేసయ్యని గురించి ప్రకటించాలి. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.